Pavan.
Very good evening to all. నేను మీ కిట్టు. ఓటమి తర్వాత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మొదటిసారి మీడియా ముందుకు వచ్చి తన ఆవేదన వ్యక్తం చేశారు. ఇన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినప్పటికీ కూడా అక్క చెల్లెమ్మల ఆప్యాయత ఏమైంది, అవ్వాతాతల ప్రేమ ఏమైందంటూ కూడా ఆయన అయితే ఆవేదన వ్యక్తం చేసి తీవ్ర స్థాయిలో విచారం కూడా వ్యక్తం చేశారు.
అంతేకాదు రైతులకి ముందస్తుగా ఎన్నో కార్యక్రమాలు చేసి పెట్టారు. మరి అరకోటి రైతన్నల ప్రేమాభిమానాలు ఏమయ్యాయి అంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి కిటు మనం చూసుకున్నట్టయితే why not one seventy five నూట డెబ్బై ఐదు సీట్లకి కనీసం పదిహేడు సీట్లు కూడా లీడింగ్ లో లేవు. ప్రస్తుతం అయితే ఆరు విన్నింగ్ అండి, అలాగే పది పది వచ్చేసి సంఖ్య లీడింగ్ లో మనకి కనిపిస్తుంది.
నో
దీనికి సంబంధించి వాళ్ళ స్పందన ఎలా ఉంటుందంటారు?
ఎగ్జాక్ట్లీ. సి రెండు వేల పంతొమ్మిదికి ఇప్పటికి ఫలితాలు చూసినట్టయితే ఎక్కడ కూడా వైసీపీ చాలా ఘోర పరాభవం అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కేవలం పది నియోజకవర్గాలకే పరిమితమైంది. హార్ట్ ఆఫ్ the YCP ఏదైనా ఉందంటే అది రాయలసీమ ప్రాంతం అని చెప్పొచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో యాభై రెండు నియోజకవర్గాలకి నలభై తొమ్మిది నియోజకవర్గాలు అయితే క్లీన్ షిప్ చేసింది. ప్రస్తుతం అక్కడ చూసినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కేవలం పది నియోజకవర్గాలకే పరిమితమైంది. ఉత్తరాంధ్ర మొత్తం మీద ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉంటే అందులో కేవలం రెండు నియోజకవర్గాలకే, పాడేరు, అరకు రెండు నియోజకవర్గాలకే పరిమితమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. హెమాయమిలైన ధర్మాన ప్రసాదరావు కానివ్వచ్చు, రెవెన్యూ శాఖ మంత్రి బొత్స సత్యబాబు, విద్యా శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్, ఇలా మంత్రులందరూ కూడా వాటర్ పాలైన పరిస్థితి కనిపిస్తూ ఉంది.
ఉత్తరాంధ్రలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా అరకు, పాడేరు మాత్రమే, ఈ రెండు స్థానాల్లో మాత్రమే వైసీపీ విజయం సాధించిందని చెప్పాలి.
ఎస్
మరి ముఖ్యంగా అదే కాకుండా మిగిలిన ఆ ఎనిమిది స్థానాలు ఏవైతే ఉన్నాయో ఒకసారి మనం ప్రజలకు కూడా తెలియజేద్దాం.
ఎస్ ఎర్రగొండపాలెం నుంచి మొదలు పెడదాం.
ఓకే, ఎర్రగొండపాలెం వచ్చేసి చంద్రశేఖర్ తాటిపత్రి, అలాగే Badvel Dasari Sudha, Rajampet నుంచి Aketi Amarnath Reddy, Pulivendula Y S Jaganmohan Reddy, Mantralayam Y Balanagireddy, అలాగే Aluru B Virupakshi, Thamballapalle B Dwarakanath Reddy, Punganur Peddireddy Ramachandra Reddy, వీరు మాత్రమే లీడింగ్ లోని అలాగే విన్నింగ్ స్టేజ్ లో ఉన్నారు.
Yes yes Balanagireddy. Yes exactly.
మిగిలిన స్థానాలన్నీ కూడా
పుంగనూరు సంబంధించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైసీపీలో జగన్మోహన్ రెడ్డి తర్వాత అత్యంత ప్రాధాన్యత కలిగిన వ్యక్తి. సో ఓకే, ఆయన గెలవడంలో పెద్ద ఆంతర్యం అయితే ఏమీ లేదు. వీళ్ళ అబ్బాయి మిథున్ రెడ్డి కూడా రాజంపేట నుంచి ఎంపీగా పోటీ చేశారు. అయితే అక్కడి నుంచి కూటమి నుంచి బీజేపీ తరపున ఎంపీగా పోటీ చేసిన మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కూడా పరాజయం పాలైన పరిస్థితి కనిపిస్తూ ఉంది.
మరి ముఖ్యంగా విశాఖపట్నం ఇది ముఖ్యంగా కీలక పాత్ర పోషించింది ఎన్నికల్లో.
ఎస్
ఎందుకంటే విశాఖపట్నాన్ని రాజధాని చేస్తానన్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఇక్కడే విశాఖపట్నంలో గెలిచిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి అందరు కూడా టికెట్లు బుక్ చేసుకొని వచ్చేసేయండి విశాఖపట్నం తొమ్మిదో తారీఖు అన్నారు.
ఎస్
మరి విశాఖపట్నంలో
అంటే విశాఖపట్నం సంబంధించి వైసీపీకి మొదటి నుంచి కూడా ఎదురుదెబ్బ అని చెప్పొచ్చు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో మొదటిసారి వైఎస్ విజయలక్ష్మి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి తల్లి ఉందో ఇక్కడ ఎంపీగా పోటీ చేసి పరాజయం పరి అయిన పరిస్థితి ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా సిటీ పరిధిలో ఉన్న నాలుగు నియోజకవర్గాల్లో కూడా టీడీపీ అయితే క్లీన్షిప్ చేసింది. ఈసారి ఎలాగన్నా సిటీ పరిధిలో ఒక్క నియోజకవర్గంలో గెలవాలనుకున్నారు వైసీపీ. కాకపోతే అవుట్ ఆఫ్ ఉన్న మొత్తం ఆరు నియోజకవర్గాల్లో కూడా ఆరుకి కూడా వైసీపీ తుడిచిపెట్టుకుపోయింది, టీడీపీ కైవసం చేసుకుంది ఇక్కడ.
ముఖ్యంగా విశాఖపట్నం కోసం మాట్లాడుకుంటే కొన్ని స్థానాల్లో ఖచ్చితంగా వైసీపీ వచ్చే అవకాశాలు ఉన్నాయని అయితే కొంతమంది మాట్లాడుకున్నారు, కానీ దాన్ని కూడా క్లీన్ చేసేసింది.
ఎస్ ఎస్ Exactly.
ముఖ్యంగా ఎంపీ భరత్ కోసం మాట్లాడుకుంటే మనం నాలుగు లక్షల యాభై ఐదు వేల రెండు వందల ముప్పై ఒక్క ఓట్ల లీడింగ్ తో ఉన్నారు భరత్ అనే వ్యక్తి.
Yeah
మరి ఈ ఝాన్సీ, బొత్స ఝాన్సీ ఆల్రెడీ ఇదివరకే ఆవిడ ఎంపీగా పోటీ చేస్తున్నారు, ఎక్స్పీరియన్స్ ఉంది, ఖచ్చితంగా వస్తారు అనుకున్నారు. కానీ యంగ్స్టర్ Bharat విజయాన్ని కైవసం చేసుకుంటున్నారు.
yeah యా భరత్ విజయం రెండు వేల పంతొమ్మిదిలో కన్ఫర్మ్ కావాల్సింది. కాకపోతే ఆనాడు జనసేన తరపున ఎంపీ అభ్యర్థిగా జేడి లక్ష్మీనారాయణ ఉండడం వల్ల ఈ ఓటు మొత్తం కూడా చీలిపోవడంతో ఆ రోజు ఆయన పరాజయం పాలైన పరిస్థితి ఉంది. ఈరోజు మన రికార్డ్ బ్రేక్ అనుకోవాలి. సుమారు నాలుగు లక్షల ఓట్ల మెజారిటీతో కూడా భరత్ అయితే గెలుపొందిన పరిస్థితి ఉంది వైజాగ్ ఎంపీగా.
మరి ముఖ్యంగా భీమిలి నియోజకవర్గం నుంచి ఎప్పుడు ఈయనకి ఒకటే పేరు, విన్నింగ్ హార్స్.
ఎస్ ఎస్ ఇక్కడ గురు గురు శిష్యుల మధ్య కూడా హోరాహోర పోటీ జరిగింది.
మరి అటువంటి గంటా శ్రీనివాసరావు వచ్చేసి
ఎస్
గురి శిష్యుల మధ్య పోటీ జరిగినప్పటికీ అరవై రెండు వేల రెండు వందల ముప్పై మూడు ఓట్ల మెజార్టీతో గంటా శ్రీనివాసరావు ఉన్నారు.
ఇక్కడ మరొక విషయం ఏంటంటే టీడీపీ అధిష్టానం కూడా గంటా శ్రీనివాసరావుకి చివరి వరకు అయితే ఎక్కడ సీట్ కన్ఫర్మ్ చేయలేదు. ఆయన భీములు అడిగితే చీపురుపల్లి వెళ్ళి బొత్స సత్యబాబుపై పోటీ చేయండి అన్నారు. ఇక్కడ మనం చూసినట్టయితే బొత్స సత్యబాబు అనే వ్యక్తికి ఎక్కడా కూడా చీపురుపల్లి అనేది ఒక కంచుకోట అని చెప్పవచ్చు. ఎక్కడ వాళ్ళకి అపజయం అనేది లేదు. కాకపోతే ఈ రోజు కళా వెంకటరావు టీడీపీ అభ్యర్థిపై కూడా బొత్స సత్యబాబు ఓడిపోయిన పరిస్థితి ఉంది. అయితే భీమిలి నుంచి కూడా అత్యధిక మెజార్టీ సుమారు అరవై వేల పైచలకు ఓట్ల మెజార్టీతో గంటా శ్రీనివాసరావు కూడా తన శిష్యుడైన ముత్తంశెట్టి శ్రీనివాస్ అది అవంతి శ్రీనివాస్పై గెలిచిన సందర్భం కూడా కనిపిస్తుంది.
మరి ముఖ్యంగా తూర్పు నియోజకవర్గం మనం చూసుకున్నట్లయితే గతంలో ఎంపీగా పోటీ చేసినటువంటి ఎంవివి మరి ఎమ్మెల్యేగా ఇప్పుడు పోటీ చేయడం జరిగింది.
Yeah trend setter. Yes.
మరి ఆయనైతే ఖచ్చితంగా గెలుస్తారు అని అనుకున్నారు వైసీపీ సంబంధించినటువంటి వర్గం అంతా కూడా. కానీ వెలగపూడి రామకృష్ణ బాబు గారు డెబ్బై వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు ఓట్లతో మెజార్టీలో ఉన్నారు.
ఆయన ఈసారి నాలుగోసారి ఎమ్మెల్యే గెలుపొందారు. రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది నాలుగోసారి కూడా ఆయన ఎమ్మెల్యేగా గెలవడానికి ప్రధాన కారణం ఏంటంటే అక్కడ డబ్బు కానీ అధికారం కానీ ఏది పనిచేయలేదని చెప్పవచ్చు. ఎందుకంటే వెలగపూడికి మాస్ లీడర్గా పేరుంది, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటారనేది నాలుగోసారి కూడా ఆయన ఎమ్మెల్యేగా గెలిపించిందని చెప్పవచ్చు.
మరి ముఖ్యంగా మనం వంశీకృష్ణ కోసం మాట్లాడుకుంటే అసలు ఖచ్చితంగా ఆయన గెలిచే అవకాశం అయితే లేదు అని చెప్పి తేల్చి చెప్పారు ప్రజలు కానీ ఎవరు కానీ.
ఎస్ యా
కానీ ఈ రోజు మరి ఆయన అరవై నాలుగు వేల ఐదు వందల తొంభై నాలుగు ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. అక్కడ స్థానికులు వాసుపల్లి గణేష్ కుమార్ గారు ఎలా గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు?
అంటే ఎస్ ఎగ్జాక్ట్ అంటే రెండు వేల పంతొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ ద్వారా అయితే వంశీ తన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టారు. అప్పుడు ఓటమి ఎదుర్కొన్నారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరఫున కూడా ఈస్ట్ నుంచి పోటీ చేసి ఆయన మళ్ళీ ఓటమి పాలయ్యారు. పంతొమ్మిదిలో టికెట్ ఇస్తామని చెప్పి వైసీపీ ఇవ్వలేదు. తర్వాత మీరు పదవి ఇస్తామని కూడా ఇవ్వలేదు. అయితే ఎమ్మెల్సీ చేశారు. ఎక్కడ టికెట్ లేకపోవడంతో అధికార పార్టీ ఎమ్మెల్సీ కూడా ఆయన రాజీనామా చేసి జనసేనలో చేరిన అనంతకాలంలోనే టికెట్ తీసుకొచ్చారు. అయితే భీమిలి టికెట్ ఎక్స్పెక్ట్ చేశారు. ఎందుకంటే యాదవ సామాజిక వర్గం కావడంతో భీమిలో గెలుపు ఫ్యాక్టర్ ఎక్కువగా అవకాశం ఉంది. కాకపోతే ఆయన్ని సౌత్కి మార్చారు. వాసుపల్లిపై గెలవడం అనేది అది ఆషామాషి విషయం కాదు. అందులో సుమారు అరవై ఐదు వేల ఓట్ల పైచిలుకు మెజార్టీ.
ఆ వాసుపల్లి అనే వ్యక్తి స్థానికులు, మరి ముఖ్యంగా వంశీకృష్ణ గెలవడానికి మూల కారణం ఆయన జనసేన పార్టీ నుంచి పోటీ చేయడం.
Yes yes exactly exactly Janasena factor కానివచ్చు, అక్కడ టీడీపీ ఓట్ బ్యాంక్ రెండు కూడా కలిసిందని చెప్పవచ్చు.
మరి ఇది వరకు వాసుపల్లి గణేష్ కుమార్ గారు టీడీపీలోని పోటీ చేసి గెలిచి వైసీపీకి రావడం అనేది జరిగింది.
యా
సో ఈ విధంగా ఓట్లు చీలికే అవకాశం ఉందంటారా?
ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన why TDP నుంచి గెలిచిన తర్వాత వైసీపీకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఎవరు కూడా అక్కడ సరైన నాయకులు లేకపోవడం, తర్వాత గండిబాజీ రావడం, టికెట్ ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. ఇప్పుడైతే జనసేనకి టికెట్ ఇవ్వడంతో ఒకవైపు గండిబాజీ అయితే వ్యతిరేకించారు, తర్వాత అధిష్టానం పిలిపించడం, బుజ్జగింపులు, అంటే ఇటు గండిబాజీ కానివచ్చు, అదేవిధంగా ఎంపీ భరత్, వీళ్ళందరి సహకారంతో కూడా ఖచ్చితంగా వంశీ గెలిచారని చెప్పవచ్చు.
ఇప్పుడు విశాఖ నార్త్ చూసుకున్నట్లయితే గతంలో ఎంతో కష్టపడ్డారు.
ఎస్,
సో ఖచ్చితంగా ఈసారి ఆ ఒక్క ఛాన్స్ కేకే రాజు అయితే కైవసం చేసుకుంటారు, ఒక్క ఛాన్స్ అనుకున్నారు. కానీ ఇప్పుడు కూడా విష్ణు కుమార్ రాజు ఆ బీజేపీ తరపు నుంచి నలభై ఆరు వేల ఆరు వందల యాభై ఆరు ఓట్ల లీడింగ్తో ఉన్నారు.
కూటమి అభ్యర్థి బీజేపీ తరఫున. ఎస్, ఇక్కడ జ్యోతి మరొక విషయం, ఇక్కడ జై భారత్ నేషనల్ పార్టీ అధినేత మాజీ సిబిఐ జేడి జేడి లక్ష్మీనారాయణ కూడా ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. కాకపోతే ఎక్కడ కూడా ఆయన డిపాజిట్లు కూడా రాలేని పరిస్థితి కనిపిస్తుంది.
కేఏ పాల్ కూడా ఈ ఈ
ఎస్, గాజువాక నుంచి ఆయన బరిలో నిలిచారు. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ని నేను కాపాడుతున్నట్టు కూడా ఆయనకి కూడా సుమారు పదమూడు వందల అరవై రెండు ఓట్లు అయితే రావడం జరిగింది. ఆయనకి ప్రత్యర్థి ఆయన వైసీపీ నుంచి మాజీ మంత్రి అమర్నాథ్ కూడా ఇక్కడ నిలబడడం జరిగింది. ఎందుకంటే అనకాపల్లి నుంచి ఆయన షిఫ్ట్ అయ్యి ఇక్కడ గాజువాక రావడం, అక్కడ ఓటమి పాలు కూడా అయ్యారు.
అయితే విష్ణుకుమార్ రాజుకి ఓటు పడింది, ఓట్లు పడ్డాయి. ఆయన గెలవడానికి గల కారణాలు ముఖ్యంగా కూటమి అని చెప్పొచ్చు, ఈ బీజేపీ ఓట్లు కానీ,
రైట్, కూటమి కానివచ్చు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన ఇదే నార్త్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉండడం, ఆ పో పోల్ మేనేజ్మెంట్ తెలియడం, కార్యకర్తలతో సంబంధాలు ఉండడం కూడా ఆయనకి బాగా కలిసి వచ్చిన అంశం.
మరి ముఖ్యంగా ఇచ్చిన మాట కోసం మంత్రులతో సైతం, రెవెన్యూ శాఖతో సైతం, రైల్వే శాఖతో సైతం ఆయన గతంలో చాలా ఫైట్ చేసి ఏవైతే మాట ఇచ్చారో అవన్నీ కూడా నెరవేర్చుకోవడం జరిగింది.
ఫైట్ చేస్తారు. Yes yes
సో దానివల్ల విష్ణుకుమార్ రాజు గారు ప్రజెంట్ నలభై ఆరు వేల ఆరు వందల యాభై ఆరు ఓట్ల లీడింగ్ లో ఉన్నారు.
exactly
మరి ఇప్పుడు మనం గాజువాక షిఫ్ట్ అవుదాం.
yeah
Gajuwaka వచ్చేసరికి మంత్రి గుడివాడ Amarnath, అలాగే పల్లా శ్రీనివాసరావు టగ్గాఫార్ అనుకున్నారు.
Amarnath. Yes yeah
Anakapalli నుంచి గాజువాక వచ్చారు. సో గాజువాక ప్రజలు కూడా అనకాపల్లి ప్రజలు ఏ విధంగా అయితే ఆదరించారో అదే విధంగా ఆదరిస్తారు అనుకున్నారు. కానీ గణబాబు సారీ పల్లా ఎనభై వేల పల్లా శ్రీనివాసరావు గారు ఎనభై వేల ఏడు వందల మూడు వందల డెబ్బై మూడు ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు.
yes
సో దీనికి సంబంధించిన కారణాలు ఏమై ఉండొచ్చు అంటారు?
yes exact. అంటే ఇక్కడ అమర్ చూసినట్టయితే మంత్రిగా ఉన్న కేవలం అనకాపల్లి ప్రాంతానికే పరిమితం అవడం, ఎటువంటి ఇండస్ట్రీస్ ఆయన తీసుకురాలేకపోవడం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ని మాటిమాటికి వ్యక్తిగతంగా దూషించడం వల్ల కూడా ఈయనకి కాపులు కూడా దూరమైన పరిస్థితి ఉంది. ఈ ఇంపాక్ట్ అంతా కూడా అమర్ ఓడిపోవడానికి కూడా కారణంగా చెప్పొచ్చు.
మరి కానీ అమరు స్థానికులు, గాజువాక స్థానికులు, ఆయన ఉన్నటువంటి ప్రాంతంలోనూ ఆయనకి ఓట్లు పడకపోవడం అనేది
అంటే ఇక్కడ అమర్ ఒకటే కాదు, మీరు చూసినట్టయితే ఉత్తరాంధ్ర మొత్తం మీద ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో ఎంఐఎంఈలు ఇటు బొత్స సత్యబాబు కానీ, సీదిరి అప్పలరాజు కానీ, ధర్మాన ప్రసాదరావు కానీ, కృష్ణదాస్ కానీ ఇటువంటి వ్యక్తులు ఓడిపోయినప్పుడు ఇంకా అమర్ ఏముంది చెప్పండి.
అంతే కదా, ఒక్కసారి మనం అలా వెస్ట్కి వెళ్దాం, విశాఖ వెస్ట్.
ఎస్,
మరి వాళ్ళ తండ్రుల నుంచి కూడా వాళ్ళు టీడీపీలోనే ఉండ ఉంటుండగా ఆ Visakha dairy M S M E chairman, Visakha dairy chairman Adari Anand, మరి ఆయన వైసీపీ నుండి వచ్చి పోటీ చేయడం జరిగింది.
ఉన్నారు Visakha dairy. Yes, Adari Anand.
అయితే ఆయన వచ్చి అతి తక్కువ కాలంలోనే పద్దెనిమిది నెలల్లోనే నూట నలభై కోట్ల పై చిలుకు అభివృద్ధి కార్యక్రమాలు చేశారు.
సి అంటే ఇక్కడ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన అనకాపల్లి నుంచి టీడీపీ తరఫున ఎం ఎంపీగా బరిలో నిలిచారు. ఆ తర్వాత ఓడిపోయిన తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో ఆయన వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. అయితే ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే ఎలమంచిలి సీట్ ఎక్స్పెక్ట్ చేశారు. అక్కడ కన్నబాబు రాజు ఒప్పుకోకపోవడంతో ఆయన తీసుకొచ్చి ఇక్కడ వెస్ట్లో వేశారు. మొదటి నుంచి కూడా గణబాబుకి కూడా మాస్ లీడర్గా పేరు ఉంది. సో మొదట అందరూ అనుకున్నారు కష్టమని, కాకపోతే ఆయన కష్టపడే తత్వం కానివచ్చు, మీరు అన్నట్టు వంద కోట్ల పైచేలకు అభివృద్ధి పనులు తీసుకురావడం, విశాఖ డైరీ నుంచి సపోర్ట్ ఉంటుంది అనుకున్నారు. కాకపోతే ఇవన్నీ తిప్పికొడితే మరలా గణబాబు అక్కడ ఎమ్మెల్యే గెలిచిన పరిస్థితి కనిపిస్తుంది.
అయితే గణబాబు గారు అయితే ఖచ్చితంగా ఆయన ఎక్కడ ఏ ప్రెస్ మీట్లో కానీ బయట కానీ ఎక్కడ ఆయన ఏ ఆయన భావం ఏది వ్యక్తం చేయలేదు. ఖచ్చితంగా వార్ వన్ సైడ్.
అంటే జ్యోతి, ఇక్కడ ఇక్కడ వార్ వన్ సైడ్ అవడానికి ప్రధాన కారణం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నూట యాభై ఒక్క సీట్లు ఎలా అయితే కైవసం చేసుకుందంటే ఆ రోజు కేవలం జగన్ చూసే ఓట్లు వేశారు. ఈ రోజు కూడా జగన్ చూసే ఓట్లు వేశారు అనుకోవచ్చు. ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ని ఇంటికి పంపించాలనే ఉద్దేశంతోనే ప్రజలందరూ కూడా ఓట్లు వేసిన పరిస్థితి ఉంది. అందులో బీజేపీ, tdp, janasena మా కూటమిగా రావడం కూడా వాళ్ళకి చాలా ప్లస్ అయిందని చెప్పవచ్చు.
అయితే మరి ఇప్పుడు గణబాబు గారు అయితే ముప్పై ఐదు వేల నూట ఎనభై నాలుగు ఓట్ల లీడింగ్ లో ఉన్నారు.
Yes
మరి ఒకసారి మనం అలా పంచకర్ల రమేష్ బాబు గారు పెందుర్తి చూసుకున్నట్లయితే అదీప్ మీద డెబ్బై ఏడు వేల నూట ఎనభై ఎనిమిది ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు.
ఎస్ ఎస్
బేసిక్గా ఆయన కూడా స్థానికులు కాదు, అదీప్ స్థానికులు కానీ పంచకర్ల రమేష్ బాబు స్థానికులు కాదు.
చాలా
ఆయన ఇల్లు ఎక్కడా అని చెప్పేసి ఎక్కడుంటారు, ఏదైనా సమస్య చెప్పుకోవడానికి వెళ్తే ఎక్కడికి వెళ్తారు అనే ఆరోపణలు కూడా వచ్చాయి.
ఎస్
మరి నాయకులు మాట్లాడారు, కానీ ఇప్పుడు ఆధిక్యంలో మాత్రం పంచకర్ల రమేష్ బాబు ఉన్నారు.
యా నేను చేసిన ఇంటర్వ్యూలో కూడా అది పదే ప్రశ్న నన్ను అడిగిన పరిస్థితి ఉంది. పంచకర్ల రమేష్ బాబు అనే వ్యక్తి స్థానికుడు కాదు, నేను స్థానికుడినే, ఏ అవసరం వచ్చినా నేను ఇక్కడ ఉంటానని చెప్పడం జరిగింది. ఇక్కడ కాకపోతే రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ ద్వారా రాజకీయ రంగ ప్రవేశం చేసిన పంచకర్ల రమేష్ బాబు అయితే పెందుర్తి నుంచి ఎమ్మెల్యే గెలుపొందారు. తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆయన మరొకసారి టీడీపీ నుంచి యలమంచి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన పరిస్థితి ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో అదే యలమంచి నుంచి పోటీ చేసి ఓడిపోయిన తర్వాత ఆయన వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. వైసీపీలో టికెట్ దక్కకపోవడంతో ఆయన జనసేన తీర్థం పుచ్చుకున్నారు. ఈరోజు మీరు అన్నట్టు భారీ మెజారిటీతో కూడా అదీప్పై గెలవడం జరిగింది.
మరి ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బీజేపీ, జనసేన, టీడీపీ మూడి కూటమిగా రావడంలో మన గేమ్ చేంజర్ పవన్ కళ్యాణ్ హస్తం అయితే ఉంది.
Yes
మరి ఇప్పుడు కూడా ఈ పది స్థానాలు లీడ్లో ఉండడం, వైసీపీలో ఆరు స్థానాల్లో గెలవడం, ఇదంతా కూడా నేను చేసిన మంచి ఏదైనా మీ ఇంట్లో జరిగితే అని ఎవరైతే ఎవరి కోసం ఏది చెప్పారో వాళ్ళు మాత్రమే ఓట్లు వేయడం జరిగింది.
exactly yes
మిగిలిన వాళ్ళందరూ కూడా కింద స్థాయిలో నాయకులు ప్రవర్తన కానీ, వాళ్ళు సమస్యని పట్టించుకోవడం పట్టించుకోకపోవడం, దాని మీద ఓట్లు అనేవి తగ్గాయని చెప్పుకోవచ్చా మనం?
ఎగ్జాక్ట్లీ, ఏదైతే కార్యకర్తలు కొంతమంది ఎమ్మెల్యేలు సరిగ్గా పట్టించుకోవడంతో కూడా వాళ్ళు సరిగ్గా పనిచేయలేదని కూడా స్పష్టంగా కనిపిస్తా ఉన్న పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే గెలిచిన అభ్యర్థులు మీరు చూడొచ్చు, ఇక్కడ వెయ్యి రెండు వేల ఓట్ల మెజార్టీతో, అంటే ఏదో బై లక్తో గెలిచిన పరిస్థితి అయితే కాదు. ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు అంటే ఖచ్చితంగా వారు వన్ సైడ్ అనుకోవచ్చు.
ఇరవై వేలు ముప్పై వేలు కాదండి, లక్షల్లోని యాభై వేలు దాటి యాభై వేలు పైచులకి అందరు కూడా మెజారిటీ వస్తుంది. మరి
సి ఇక్కడ ఈ కూటమిలో బాగా లాభపడింది ఎవరంటే జనసేన ఇరవై ఒక్క సీట్లు ఇరవై ఒక్క సీట్లు గెలిచింది. సో జనసేనకి క్యాడర్ ఉంది కాదనుకోవచ్చు, టీడీపీకి కూడా క్యాడర్ ఉంది. కాకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసలు ఏ క్యాడర్ లేదు. బీజేపీ ఈరోజు పది నియోజకవర్గాల్లో పదికి ఎనిమిది నియోజకవర్గాల్లో కూడా గెలుపు కైవసం చేసుకుంది.
ఎనిమిది స్థానాలు.
ఆ రెండు సీట్లు కూడా ఓడిపోవడానికి ఒకటి అరకు కానివచ్చు, రెండు ధర్మవరంలో కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ప్రజల్లో మంచితనం కూడా ఉంది. అదేవిధంగా గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో కూడా నిత్యం ప్రజల్లో ఉండడం కూడా ఆయన గెలవడానికి కూడా ప్రధాన అవకాశంగా కూడా చెప్పొచ్చు.
మరి ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలలో అల్లూరి సీతారామరాజు, ప్రకాశం, చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, కర్నూలు కేవలం ఈ జిల్లాల నుంచే.
యా ఐదు నుంచి పది జిల్లాల్లోనే వైసీపీ ఖాతా తెరిచిందని చెప్పవచ్చు. ఎక్కడ సుమారు పదహారు జిల్లాల్లో కనీసం ఒక్క సీటు కూడా కైవసం చేసుకోలేకపోయింది. ఎందుకంటే ఉమ్మడి గోదావరి జిల్లా చూసినట్టయితే మీరు ఒక్క సీటు కూడా ఎక్కడ కూడా వాళ్ళు కైవసం చేసుకోలేకపోయారు. రాజధాని ప్రాంతమైన గుంటూరు కానివచ్చు, అమరావతి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా ఎక్కడ కూడా ఒక్క సీటు కూడా కైవసం చేసుకోలేకపోయారు. నాని లాంటి వ్యక్తులు కూడా, కొడాలి నాని లాంటి వ్యక్తులు కానీ ఓడిపోయిన సందర్భం కూడా ఉంది.
మరి ముఖ్యంగా విశాఖపట్నం మనం చూసుకున్నట్లయితే కీలక పాత్ర పోషించిన విశాఖపట్నం రాజధాని.
విశాఖ ప్రజలు కూడా మీరు అన్నట్టు రాజధాని తిప్పికొట్టారు. మాకు రాజధాని అవసరం లేదని వాళ్ళు తేటతెల్లమైంది. ఎందుకంటే మాకు రాజధానితో పని లేదు, మాకు డెవలప్మెంట్ కావాలి, మాకు ఇండస్ట్రీస్ కావాలి. ఇప్పటికే ఆర్థిక రాజధానిగా విశాఖ ఉంది. జగన్ కూడా మీరు చెప్పినట్టయితే నేను విశాఖ షిఫ్ట్ అవుతానని ఒక పదిసార్లు చెప్పిన సందర్భం ఉంది. కానీ ఏనాడు ఆయన షిఫ్ట్ అయిన పరిస్థితి లేదు, ఏనాడు ఇక్కడి నుంచి కార్యక్రమాలు మొదలుపెట్టిన పరిస్థితి కూడా లేదు. ఇంకెలా నమ్ముతారు విశాఖ ప్రజలు?
మరి ఏ జగన్మోహన్ రెడ్డి మీడియాని కూడా అనుమతించకుండా కట్టినటువంటి ఆఫీస్ ఏదైతే ఉందో ఈ రోజు ఋషికొండలో టీడీపీ జెండాలు అనేది కార్యకర్తలు ఎగరవేయడం మనం చూస్తున్నాము.
రిషికొండ ఎస్, ఎందుకంటే జ్యోతి ఇప్పటి వరకు ఆ మొత్తం కూడా అది రిస్ట్రిక్టెడ్ జోన్గా ఉండేది. ఎవరిని ఈవెన్ మీడియా కాదు కదా, నార్మల్ పీపుల్ కాదు కదా, ఎవరిని కూడా పంపించే పరిస్థితి ఉండేది కదా. కానీ ఎప్పుడైతే టీడీపీ గెలిచిందో ఈరోజు ఆ టీడీపీ కార్యకర్తలు ఆ రిషికొండ బిల్డింగ్స్ పై టీడీపీ జెండా ఎగరవేసిన పరిస్థితి. అదేవిధంగా ఎన్టీఆర్ యూనివర్సిటీని జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ యూనివర్సిటీకి పేరు మార్చారు. కొంతమంది ఆ టీడీపీ కార్యకర్తలు కూడా నేమ్స్ మొత్తం తొలగించి మళ్ళీ ఎన్టీఆర్ యూనివర్సిటీగా మార్చిన సందర్భం కూడా కనిపిస్తూ ఉంది.
మరి ఇప్పుడైతే సీనియర్ల గెలుపుతో సంబరాలు అంటుతున్నాయి అంబరాలు.
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఆ మరి పదవుల పంపకాలు కానీ, జనసేన బీజేపీ సఖ్యత కానీ,
ఎస్, మరి కాసే మరి కాసేపట్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కానివచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి కానివచ్చు, చంద్రబాబు నాయుడు, వీళ్ళు ముగ్గురు కలిసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ కానివచ్చు, క్యాబినెట్ కూర్పు కానివచ్చు, ఇటు జనసేనకి ఎంతమందికి ఛాన్స్ ఇస్తారు, లేదంటే టీడీపీకి ఎంత సారీ బీజేపీకి ఎంతమందికి ఛాన్స్ ఇస్తారు అనేది సమాలోచనలు చేసే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది అక్కడ.
మీరన్నట్టు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ట్రెండ్ సెట్ చేశారని చెప్పొచ్చు. సుమారు పిఠాపురం సంబంధించి డెబ్బై వేల ఓట్ల మెజారిటీతో ఆయన గెలుపొందిన పరిస్థితి కూడా క్లియర్గా కనిపిస్తుంది.
మరి ముఖ్యంగా మనం మాట్లాడుకున్నట్లయితే ఎంతో మంది సీనియర్ నాయకులు గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎన్నో ముప్పై వేల మెజార్టీ పైన ఆయన ఓడిపోయి మరి ఇప్పుడు అలాగే తుక్కు తుక్కుగా వైసీపీని ఓడించారనే చెప్పాలి.
ఎస్
మనం చూస్తున్నాము లైవ్లోని చాలా మంది అప్పుడే సంబరాలు స్టార్ట్ చేసేసుకుంటున్నారు. సంక్షేమ పథకాల భారం కానీ లేదా పోలవరం నిర్మాణం కానీ ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కానీ ఈ నిధులకు సంబంధించి వీటన్నిటి గురించి ఇప్పుడు చర్చలు జరిగే అవకాశాలు ఉన్నాయంటారు.
ఎస్ అంటే ఇక్కడ ఇక్కడ మరొక ఇక్కడ ఒక విషయం చూసినట్టయితే ఇండియా లెవెల్లో ఏదైతే లోక్సభ సంబంధించి ఐదు వందల నలభై మూడు సీట్లు ఉంటే అందులో ఎన్డీఏకి రెండు వందల తొంభై ఒకటి కైవసం చేసుకుంది బీజేపీకి సంబంధించి. అదే ఇండియా కూటమికి ప్రాతినిధ్యం వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ కూడా రెండు వందల ముప్పై నాలుగు సీట్లు అయితే కైవసం చేసుకుంది. అంటే చాలా ఎడ్జ్లో ఉంది. ఇంకొక యాభై సీట్లు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు సెంటర్లో కూడా. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ఒకవేళ కాంగ్రెస్ కానీ ఆయన సపోర్ట్ చేస్తే ఎన్డీఏ కూటమి కాదని ఖచ్చితంగా కేంద్రంలో అయితే కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా తృణమూల్ పార్టీకి సంబంధించి పశ్చిమ బెంగాల్ నుంచి కూడా మమతా బెనర్జీ ఎవరికి సపోర్ట్ చేస్తారు అనేది కూడా ఉత్కంఠగా ఉంది.
ఇప్పుడు కేంద్రానికి వచ్చేసరికి గేమ్ చేంజర్ చంద్రబాబు నాయుడు అని ఇప్పుడు మనం మాట్లాడుకోవచ్చు.
అయ్యే అవకాశం ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే ఎన్డీఏ కూటమికి కూడా కన్వీనర్గా ఉండనంటే అటు మోడీ కానీ అమిత్ షా కానీ పిలుపునిచ్చారు. నేను ఆలోచించుకొని చెప్తానంటూ కూడా చంద్రబాబు చెప్పడం ఒకంత బీజేపీలో కూడా గుగ్గులు పుట్టించే అంశం కింద చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు తెలుగుగా ఆలోచిస్తే అటు పోలవరం కానివచ్చు, ప్రత్యేక హోదా కానివచ్చు తీసుకొచ్చే అవకాశం ఉంది.
అయితే ఇప్పుడు సంక్షేమ పథకాల భారం కానీ లేదా పోలవరం నిర్మాణ కార్యక్రమాలు కానీ లేదా ఈ నిధులు ఎలా సమకూర్చాలనేది కానీ, అప్పులు మరి అధికంగా పెరిగినటువంటి అప్పుల భారాన్ని ఎలా తగ్గించుకోవాలి, దీనికి సంబంధించి.
ఎస్ అంటే వీళ్ళు గెలవడం గెలవడం ఒకటే కాదు జ్యోతి, ఇప్పుడు చాలా ఇబ్బందికర పరిస్థితులు కూడా ఉన్నాయి.
అవును,
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన బడ్జెట్ చూసినట్టయితే సంవత్సరానికి కేవలం రెండు లక్షల కోట్లు మాత్రమే. ఇప్పుడు వీళ్ళు చెప్పిన సంక్షేమ పథకాలన్నీ అమలు చేయాలంటే ఖచ్చితంగా నాలుగు లక్షల కోట్ల అవసరం ఉంటుంది. మరి ఈ నిధులను ఎలా సమీకరిస్తారు, ఎలా తీసుకొస్తారని కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది.
నా దీనికి సంబంధించి మనం గతంలో చాలా మంది నాయకుల్ని ఇంటర్వ్యూ చేసాము.
ఎస్
అయితే వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే ఇప్పుడు జగన్ కి సంబంధించి జగన్ ఎటువంటి పరిశ్రమలు ఏర్పాటు చేయలేదు, అందుకే వాళ్ళు ఏదైతే సంక్షేమ పథకాలు చేశారో దానికి సంబంధించి డబ్బుల కోసం అప్పు చేయాల్సి వచ్చింది.
ఎస్
మరి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత అని చెప్పి మేము పరిశ్రమలు ఏర్పాటు చేస్తాము, సో ఫండ్స్ వస్తాయి, రెవెన్యూ పెరుగుతుంది, రెవెన్యూ జనరేట్ అవుతుంది, దాని ద్వారా మేము చెప్పినటువంటి సంక్షేమ పథకాలు ఇవ్వడం కానీ లేకపోతే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం కానీ జరుగుతుందని నాయకులు చెప్పారు.
అంటే వాళ్ళు ఏం చెప్పినా జ్యోతి, ప్రస్తుతం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేదు. రాజధాని నిర్మాణం అనేది అంత ఆషామాషా విషయం కూడా కాదు. అమరావతిలోనూ రాజధాని ఉంటుందంటూ టీడీపీ అయితే స్పష్టం చేసిన పరిస్థితిలో మొదటి నుంచి ఖచ్చితంగా మొదలు పెట్టాలి. అదేవిధంగా IT సెక్టర్ని డెవలప్ చేయాలి. ఇన్ని ఇబ్బందికర పరిస్థితులు అయితే ప్రస్తుతం ఏర్పడే ప్రభుత్వానికి ఉన్నాయి.
సో ఒకసారి బీజేపీ కూడా చూద్దాం. అవుట్ ఆఫ్ పదిలో వాళ్ళైతే ఎనిమిది గెలుచుకున్నారు. ఉత్తరాంధ్ర సంబంధించి హెచ్ఆర్ నుంచి ఈశ్వరరావు అయితే బీజేపీ తరఫున గెలుపొందారు. విశాఖ సిటీ సంబంధించి విశాఖ నార్త్ నుంచి అయితే విష్ణుకుమార్ రాజు కూడా గెలుపొందిన పరిస్థితి ఉంది. అయితే కైకలూరు నుంచి కామినేని శ్రీనివాస్ ఈయన రెండు వేల పద్నాలుగులో కూడా గెలుపొందిన పరిస్థితి ఉంది. ఆ సమయంలో ఆ కూటమి ప్రభుత్వంలో అయిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా బీజేపీ తరఫున పనిచేసిన పరిస్థితి ఉంది. ఆదోని చూసినట్టయితే పార్థసారథి కూడా పార్థసారథి శరత్ వాల్మీకి శరత్ వాల్మీకి కూడా ఆయన ఆదోని నుంచి గెలుపొందారు. ధర్మవరం సంబంధించి వచ్చి కానవచ్చు, లేదంటే అనపర్తి కానవచ్చు రామకృష్ణారెడ్డి. విజయవాడ వెస్ట్ చూసినట్టయితే సుజనా చౌదరి, జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి ఇటువంటి బీజేపీ నాయకులందరూ కూడా గెలుపొందిన పరిస్థితి కనిపిస్తాం.
అయితే ముఖ్యంగా ఎక్కువ సంబరాలు చేసుకునేది కూడా బీజేపీ జనసేన పార్టీ అని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఎన్ని స్థానాల్లో పోటీ చేశారో అన్ని స్థానాల్లో కూడా విజయాన్ని కైవసం చేసుకున్నారు. ఆల్మోస్ట్ బీజేపీ రెండు సీట్లు మాత్రమే పోయింది. ఇప్పుడు ఇరవై ఒక స్థానాలు లీడింగ్ లో ఉంది జనసేన పార్టీ. మరి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే నూట ముప్పై ఆరు సీట్లకి నూట ఇరవై ఎనిమిది సీట్లు గెలిచేశారు, మిగిలినవి లీడింగ్ లో ఉన్నాయి.
ఎస్ ఎస్
మరి వైసీపీ మాత్రం ఆ ఎనిమిది స్థానాలు మాత్రమే చూపిస్తుంది.
ఏదేమన్నా వైసీపీ సంబంధించి కేవలం పది సీట్లుగా పరిమితమైన పరిస్థితి ఉంది. జనసేన మాత్రం నిజంగా రికార్డ్ బ్రేక్ చేసిందని చెప్పొచ్చు. వాళ్ళు నిలబడిన ఇరవై ఒక్క స్థానాల్లో కూడా ఇరవై ఒకటి కూడా కైవసం చేసుకొని పవన్ కళ్యాణ్ వ్యూహం ఎలా ఉంటుందో కూడా ఆయన చూపించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది.
నాకు తెలిసి ఈ రోజు అందరూ అన్ని పనులు మానుకొని టీవీల ముందు ఫోన్లు పట్టుకొని మొత్తం ఈ రోజు ఎవరు గెలిచారు, ఎందుకు గెలిచారు, ఏ ప్లేస్లో గెలిచారు, దీనికి సంబంధించి అంత డిబేట్లు ఇళ్లలో కూడా జరుగుతున్నట్టుంటాయి.
ఎస్ నెక్స్ట్ చంద్రబాబు నాయుడు కూడా గెలవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఆ వయసులో ఆయన అరెస్ట్ చేయడం కానివ్వచ్చు, వాళ్ళ భార్యను కూడా మీరు చూడొచ్చు అసెంబ్లీ సాక్షిగా ఆ భార్యను కూడా విమర్శించిన నేపథ్యంలో మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు కన్నీటి పర్యంతమైన పరిస్థితి ఉంది. నేను ఆ రోజు అసెంబ్లీ నుంచి బయటకు వెళ్ళిన వ్యక్తి ఆయన ఒకటే శపథం చేసిన పరిస్థితి ఉంది, మరలా ముఖ్యమంత్రిగా గెలిచే నేను అసెంబ్లీలో అడుగు పెడతానన్నారు. ఈరోజు ఆయన ముఖ్యమంత్రిగా గెలిచారు, తన అందరినీ కూడా గెలిపించుకున్నారు. రేపు తొమ్మిదో తారీఖు ముఖ్యమంత్రిగా కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అయితే ఆయన ఇప్పుడు అధికారులు కూడా సీఎంఓ మొత్తం కూడా ఆయన కంట్రోల్లోకి తెచ్చుకున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న ఏ ఒక్క ఫైల్ కూడా బయటకు పంపి వెళ్ళకూడదు అని చాలా స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంది.
మరి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే గతంలోని ఇన్ని సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఇలా స్త్రీలను కానీ కుటుంబ సభ్యులు కానీ ఇంత దారుణంగా వివక్షకు గురి చేసి భావోద్వేగానికి గురి చేసి ఈ విధంగా నీచమైన మాటలు మాట్లాడినటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే గతంలో లేరు.
ఎస్
మరి వైసీపీలోని ఎవరైతే ఆ ప్రగల్భాలు పలికారో, ఎవరైతే దుర్భాషలు ఆడారో వాళ్ళ పతనం.
ఎస్ మరొక విషయం ఏంటంటే లోకేష్ కూడా మొదటిసారి మంగళగిరి నుంచి అత్యధిక మెజారిటీతో గెలుపొందిన పరిస్థితి ఉంది. ఎప్పటి నుంచో టీడీపీ ఆ మంగళగిరిని కైవసం చేసుకుందని చాలా పర్యాయాలు కూడా వాళ్ళు ట్రై చేసినప్పుడు కూడా అక్కడ జరగలేదు. కాబట్టి మొట్టమొదటిసారి లోకేష్ కూడా ఎమ్మెల్యేగా మంగళగిరి నుంచి కూడా అత్యధిక అత్యధిక మెజారిటీతో కూడా ఆయన గెలిచిన పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. జ్యోతి.
అయితే గత ఇంకొక రెండు మూడు రోజుల్లో లోకేష్ రెడ్ బుక్ ఓపెన్ చేస్తారని చెప్పుకోవచ్చు.
ఎస్ ఆయన ఎప్పుడు కూడా యువగళం నెక్స్ట్ మూడు వేల పైచిలకు ఆయన పాదయాత్ర కూడా కొనసాగింది. ఎందుకంటే యువగళం పేరుతో ఆయన చాలా పాదయాత్ర కొనసాగించారు. లోకేష్ కూడా చాలా వరకు మారారు. ఆయన మీరు అన్నట్టు నిజంగా ఒక రెడ్ బుక్ అయితే పెట్టుకున్నారు. ఎవరైతే ఎక్కువ టీడీపీని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరి పేర్లు రాసుకుంటున్నా ఖచ్చితంగా రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సంగతి తేలుస్తానన్నారు. మరి చూడాలి రెడ్ బుక్లో ఎవరి పేర్లు ఉన్నాయంటే.
ఎవరి పేర్లున్నాయి, ఏం తెలుస్తారో చూడాలి. అయితే వైసీపీ పతనానికి మరి ముఖ్యంగా ఆ విధంగా నోరు బారేసుకోవడమే ఈరోజు వాళ్ళ పతనానికి కారణమని మనం చెప్పుకోవచ్చు అక్కిటు.
ఎస్, పవన్ కళ్యాణ్ కూడా ఒకటే చెప్పారు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు టీడీపీ కొడితే టీడీపీ కుంభస్థానంపై కొట్టాలన్నారు. ఆ రోజు కేవలం టీడీపీ ఇరవై మూడు సీట్లకే పరిమితమైంది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ మరొకసారి బాయ్ బాయ్ వైసీపీ అంటూ కూడా ఆయన చెప్పడం, జగన్ని కూడా అతను పాతాళానికి తొక్కుతానన్నారు, ఖచ్చితంగా చూపించారు ఖచ్చితంగా. అది.
సో మరింత సమాచారం కోసం చూస్తూ ఉండండి మా స్టూడియో. మరి కాసేపట్లో ఏ ఏ నియోజకవర్గాల నుంచి వైసీపీ విజయం సాధించిందా లేదా tdp janasena bjp కూటమి విజయం సాధించిందా, ఎన్ని ఓట్ల మెజార్టీతో మరి కాసేపట్లో వచ్చేస్తాం.